ఓ ycp కార్యకర్తలారా, మీ సేవలనే మేం మరువం, మీ అందరికీ మా వందనం.
రాణి భగ భగ చావే ఎదురుగా అయినా అదరని ధైర్యంలా, లక్ష్యం మరువక పంతం విడువక యుద్ధం గెలిచెను సైన్యంలా. కార్యకర్తల త్యాగాలే మన గెలుపుకీక మార్గాలే, ఏమిచ్చిన నీ రుణముని తీర్చే వీల్లేదే.
జై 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 జగనంటూ, సై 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 నీ సాటే లేనంటూ. జై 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 జగనంటూ, సై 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 సాగరే తోడుంటూ.
నీవే సారథి నీవే వారధి నీవే పిడికిలి పార్టీకే, నీవే చమురివి నీవే వెలుగువి నీవే అండవి జెండాకే. ఏం తగిలిన గాయాలే నీ సహనము చూపావే, ఏం అదరక ఏం బెదరక ముందుకు దూకావే.
జై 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 జగనంటూ, సై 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 నీ సాటే లేనంటూ. జై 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 జగనంటూ, సై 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 సాగరే తోడుంటూ.
ప్రతి ఇంటి గడపని తొక్కినదే, ప్రతి ఓటుని ఒడుపుగా పట్టినదే, మన గుర్తుని చరితగా చెక్కినదే నువ్వేగా. రాజన్న రాజ్యం తెచ్చినదే, జగనన్నని రాజును చేసినదే, నిరుపేదల రాతలు మార్చినదే నువ్వేగా. మరిగిన నెత్తురు నీదసలే, రగిలితే నిప్పుల ఉప్పెనలే.
ఆపేస్తున్నారు బండ్లు, పోనీలా.
బండ్లు ఆపేస్తున్నారు జగన్ అన్న వస్తున్నారని. మరి ఇంత మోసం చేస్తే కూటమి వాళ్ళు ఎట్లా? జగనన్న కోసం పల్లెళ్ళు ఊర్లో తిరుక్కొని పోతున్నాము. కొన్ని వందలాది బండ్లు ఈ ఊర్లో తిరుక్కొని పోతున్నాయి.
Head north toward National Highway 69, then turn left onto National Highway 69.
చూడండి చూడండి. నా ప్రాణం అభిమానం అంటే ఇది నాకు.
నేనేం ఎగరడం లేదు, నేను మామూలుగానే ఉన్నాను, నేనేం ఎగరడం లేదు. నేను వచ్చినప్పటి నుంచి ఎగరడం లేదు. నేను ఆడే ఆపమని చెప్తే వాళ్ళే వచ్చేసినారు. మేమేం ఎగరడం లేదు, మేము ఎగరడం లేదు. నేను ఎగిరేటట్లయితే ఇట్లా ఉండదు. మీకు ఆల్రెడీ నేను చేసినాను, పంజాబ్లో మీ దగ్గరే చేసినాను, నాకు తెలుసు నేను ఎట్లా చేయలేదు. నేను వీడన్ని అబద్ధాలన్నీ కూస్తే మాత్రం బాగుండదు. 2 కిలోమీటర్లు కాదు ఆడి నుంచి వచ్చినది అంతే. ఆడ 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 ఆపినాము, ఆపినప్పుడు ఆపకుండా వచ్చేసినది వాళ్ళు, మేం కాదు. వచ్చేసినప్పుడు చెక్ చేసి పంపిస్తాను, చెక్ చేయకుండా మనోడు ఆపకుండా వచ్చినది ఆయన, మేం కాదు. మేము జనాలు ఉన్నారని మేము కూడా ఎగురుతాము, జనాలు ఉన్నారని మేము కూడా ఎగురుతాము, జనాలు ఉంటే మేము కూడా ఎగురుతాము, ఇంతమంది ఉంటే మేము కూడా ఎగురుతాము. నేషనల్ హైవేలో ఆపకుండా వచ్చేసినది ఆయన. పోలీసులు 40 మంది ఉన్నా కూడా ఆపకుండా వచ్చినది, అట్లే వచ్చేసేది. ఫస్ట్ వచ్చింది ఆయన, మేం కాదు. ఆయన ఆపకుండా మేము ఆపుతుంటే కూడా ఆపకుండా వచ్చినది ఆయన. వస్తారు మరి. అందుకే మేము రిటర్న్ లో ఎవరికి యాక్సిడెంట్ జరగకూడదని సైరన్ వేసుకొని వస్తాను. మంచిది నాయన, ఒకరున్నారని ఎగరొచ్చు. మీ వాళ్ళ మంచిదిలేనాయన, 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 ఎగరద్దు నాయన. ఇక్కడ అందరూ ఉన్నారని ఎగరద్దు. మేము కూడా ఎగురుతాం, ఎంతమంది ఉంటే మేము కూడా ఎగురుతాము. నువ్వు ఊరిని అబద్ధాలని చెప్పకు నాకు, నువ్వు అబద్ధాలన్నీ కొయ్యకు నాకు, అబద్ధాలన్నీ కొయ్యకు నాకు, అబద్ధాలు చెప్తే నచ్చదు నాకు. నీ పనిది ఎందుకు ఆపకుండా వచ్చింది మీరు, మేం కాదు. మీరు ఎట్లా వచ్చినారు? మీరందరూ ఎట్లా వచ్చినారు? మేము మా వాళ్ళు ఆపింది, మీరందరూ ఎట్లా వస్తారు? మేము ఆపి చెక్ చేసి పంపిస్తాం. ఏదో ఎమ్మెల్యే గారు ఉన్నారు.
ఆపినారు.
ఆల్రెడీ 500 వస్తున్నారు, 5-6 వేలు మంది.
ఎవరన్నా పోనీ వేరే కీ ఇవ్వండి ఇప్పుడు.
బాబు, ఓవర్ యాక్షన్ చేస్తాడు, ఫైన్ చేస్తాడు. మిగతా వాళ్ళకి అందరికీ వేయలేదు కదా. ఫైన్ వేసింది రెండు వేసాము. దాదాపు వెహికల్స్ కాకుండా రెండు ఫైన్ వేసాం. ఆ రెండింటిలో నీకు వేసినట్టు ఇంతమంది ఓవర్ యాక్షన్.
అయిపోయింది.
అందరూ వాళ్ళు తీసి వెనక్కి. బాబు, మీ బండి చూపించండి. మీ బండి కాడికి పోతే మీ బండి చూపిస్తే.
అందరూ చూడు, ఏడో ఒకరు వెనక్కి పంపాలంట, అందరూ పంపాలి.